పవిత్ర రంజాన్ మాసాన్ని పురస్కరించుకొని విశాఖ నగర వాసులకు ప్రత్యేక రుచుల్లో అందిస్తున్న దిల్సే హైదరాబాది హలీం విక్రయ కేంద్రం ఆసిల్మెట్ట జంక్షన్ సమీపంలోని కేఏ పాల్ ఫంక్షన్ హాల్ వేదికగా ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన దక్షిణ నియోజకవర్గ T D P incharge, Aarogyasri trust board chairman Seethammaraju Sudhakar చేతుల మీదుగా ప్రారంభోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా సీతమ్మరాజు సుధాకర్ మాట్లాడుతూ విశాఖ నగరంలో గత పదిహేను సంవత్సరాలుగా నిర్వాహకుడు షేక్ జుబేర్ నాణ్యమైన రుచికరమైన హలీంను అందిస్తూ ప్రజల ఆదరణ పొందడం అభినందనీయమని పేర్కొన్నారు. రంజాన్ మాసంలో ముస్లిం సోదరులు కఠిన ఉపవాసం పాటించి సాయంత్రం ఉపవాస విరమణ సమయంలో హలీంను తీసుకోవడం ఆనవాయితీగా కొనసాగుతుందని తెలిపారు. అలాగే ఇలాంటి ఆహార విక్రయ కేంద్రాలు స్వచ్ఛత, నాణ్యత ప్రమాణాలకు పాటిస్తూ ప్రజలకు సేవలు అందించడం ఎంతో అవసరమని నిర్వాహకులు అదే దిశగా కృషి చేస్తున్నారని ప్రశంసించారు. సెంటర్ నిర్వాహకుడు షేక్ జుబేర్ మాట్లాడుతూ గత పదిహేను ఏళ్లుగా విశాఖ వాసుల ప్రేమాభిమానాలతో హలీం విక్రయాన్ని విజయవంతంగా కొనసాగిస్తున్నానని తెలిపారు. ప్రతి సంవత్సరం జగదాంబ జంక్షన్ వద్ద ఏర్పాటు చేసే ఈ హలీం కేంద్రాన్ని ఈ ఏడాది ట్రాఫిక్, పార్కింగ్ ఇబ్బందులు తలెత్తకుండా ఆసిల్మెట్ట జంక్షన్ సమీపంలోని కే పాల్ ఫంక్షన్ హాల్ వద్దకు మార్పు చేసినట్లు వెల్లడించారు.
రంజాన్ ఇంచుమించుగా ప్రవేశించే టైము. సో మత సామరస్యంగా రంజాను మహమ్మదీ మతస్థులు, ముస్లిం సోదరులు, సోదరిమణులు అందరూ కూడా ఆచార వ్యవహారాల్లో భాగంగా పచ్చి మంచినీళ్ళు కూడా తాగకుండా, తినకుండా రంజాన్ని కఠోరంగా పాటించి హలీం లాంటి ఐటెంని ఈవినింగ్ టైంలో తీసుకుని మళ్ళీ మార్నింగ్ కూడా తెల్లవారకు ముందే చేసి కంటిన్యూస్ ట్వెల్వ్ అవర్స్ ఫాస్టింగ్ ఉండే సమయానికి బహుశా మత పెద్దలు కానీ పూర్వం చేసిన పెద్దలు ఈ ఐటెంని ఇలాంటి వాటిని బహుశా డిజైన్ చేసిన కారణం ఏంటంటే ప్రోటీన్, న్యూట్రిషియస్ వాల్యూస్, లేటుగా డైజెస్ట్ అయ్యే విధానం, కొంతసేపు ఈ ఉపవాస దీక్ష ఉన్నా కానీ శరీరానికి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా బహుశా ఇది డిజైన్ చేస్తుంటారు. దీన్ని విశాఖపట్నంలో పదిహేను సంవత్సరాలుగా అందుబాటులోకి తెచ్చిన మన జుబేర్ గారు హైదరాబాదు తాలూకా పార్సీ కల్చర్ని మన ముస్లిం సోదరులకి సోదరిమణులకి పరిచయం చేసి పదిహేను సంవత్సరాలు అయిపోతుంది. చూడొస్తే నేనే నాలుగు ఐదు సంవత్సరాల నుంచి కంటిన్యూగా వస్తున్నాను, ఫైవ్ ఇయర్స్ నుంచి. సో ఇది ఈరోజు శుభముహూర్తంగా భావించి ఈయన ఓపెన్ చేయడం జరిగింది. దానిలో మేము కంటిన్యూగా భాగస్వాములు అయినందుకు మేము సంతోషంగా ఉన్నాము.
దిల్సే హైదరాబాది హలీం గత ఫోర్టీన్ ఇయర్స్ నుండి ఒక దిగ్విజయంగా మంచి విజయాన్ని సాధిస్తూ ఫిఫ్టీన్ ఇయర్స్లో అడుగు పెట్టడం జరిగింది. ఇక్కడ రంజాన్ వాతావరణం చాలా బాగా, చాలా హ్యాపీగా జరుగుతుంది. ప్రతి సంవత్సరం జగదాంబ సెంటర్లో ఓపెన్ చేసేవాడిని. ఈ సంవ ఈ సంవత్సరం ఆసిల్మెట్ట జంక్షన్ మన కేఏ పాల్ కన్వర్షన్ హాల్లో పెట్టడం జరిగింది. ఇక్కడ మీ మనకి పార్కింగ్ ప్రాబ్లం కానీ ఎటువంటి ప్రాబ్లం లేదు. పార్కింగ్ కోసం ముఖ్యంగా హ్యాపీగా ఎలాగైతే ఇక్కడ స్టూడెంట్స్, మన ఫ్యామిలీస్ ఒక గెట్ టుగెదర్గా మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలోనే మంచి కలయికతోని ఒక ఫ్యామిలీ లైట్ పిటీ పార్టీగా మంచి పిక్నిక్ వాతావరణం, మంచి వాతావరణం ఇక్కడ క్రియేట్ చేసేవారు. అలాగే ఈ సంవత్సరం కూడా జరుగుతుందని మొత్తం మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను.
భారతదేశ సాంప్రదాయ వంటకాల్లో ఎంతో ప్రాముఖ్యత కలిగిన హలీం అనే వంటకం చాలా చాలా పురాతనమైన వంటకం. ఎందుకంటే అతి పవిత్రమైన రంజాన్ మాసంలో మాత్రమే దొరికే ఈ పవిత్ర హలీంని ఎంతో భక్తి శ్రద్ధలతో సుమారు గత పదిహేను సంవత్సరాలుగా మన విశాఖ వాస్తవ్యులకి ప్రతి ఒక్కరికి కూడా సాంప్రదాయకమైన వంటకాన్ని ఎంతో అత్యంత రుచికరంగా హైదరాబాద్లో ప్యారడైజ్ హలీం ఎంతైతే ప్రాముఖ్యత చెందిందో అదేవిధంగా ఇక్కడ అంత ప్రాముఖ్యతమైన రుచికరమైన హలీంని మన విశాఖ వాస్తవ్యులకు అందించాలనే గొప్ప ఆలోచనతో మా సోదరుడు జుబేర్ బాయ్ గత పదిహేను సంవత్సరాలుగా కూడా విశాఖ వాస్తవ్యులకి అందజేయడం జరుగుతుంది. కార్యక్రమానికి ఎన్నో ఏళ్ళుగా మాకు ఎప్పుడు కూడా లక్కీ హ్యాండ్, గోల్డెన్ హ్యాండ్ సాంప్రదాయకమైన వంటని మా గురువర్యులు గౌరవ మన తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వర్యులు గౌరవ సీతంరాజు సుధాకర్ గారి చేత ఓపెన్ ప్రారంభం బడి చేసి ప్రతి ఒక్కరికి కూడా అందజేయడం ఆనవాయితీగా వస్తుందని తెలియజేసుకుంటూ, అలాగే ఈ యొక్క సదావకాశాన్ని విశాఖ ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని, అలాగే భక్తి శ్రద్ధలతో ఈ రంజాన్ మాసం అంతా కూడా, ఎందుకంటే ఆ ప్రేయర్స్, ఆ ప్రార్థనలు కానివ్వండి, ఆ ప్రార్థనలు చేసుకునే సమయంలో ఈ పవిత్రమైన ప్రసాదం రంజాన్ని మాసంలో హలీంని తీసుకోవాలని చెప్పేసి మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేసుకుంటూ తెలియజేసుకుంది.